ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మనల్ని ఎంతగానో దీవించారు. నిజంగా ఆ పక్షులు చూడండి ఎంత ఇబ్బంది పడుతూ ఉన్నాయో. వర్షానికి చాలా అలమటించిపోతూ ఉన్నాయి. వర్షానికి అవి గూడు లేక చూడండి, కాకులు వర్షానికి ఎలా తడుస్తూ ఉన్నాయి. దాని ఇల్లు, అయ్యో, దానికి ఉన్న చిన్న ఇల్లు కూడా అది ఎగిరిపోయింది. కంటిన్యూగా వర్షం పడటం వల్ల ఆ యొక్క కాకులు ఇల్లు ఎగిరిపోయింది. మరి ఆత్మీయంగా మన ఇల్లు కూడా ఎప్పుడు కూడా ఎగిరిపోయేదిగా ఉండకుండా, భౌతికమైన ఇల్లునే మనం ఎంత దృఢంగా కట్టుకున్నాం, మరి ఆత్మీయ ఇల్లు అది పరలోకములో మనకి స్థిరముగా ఉన్నది. మన ఇల్లు ఎలా కట్టుకుంటూ ఉన్నాం చూడండి. కాకులు వర్షానికి తడుస్తూ ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నాయి. కానీ ప్రభు మనలను కూడా ఎన్నో విధాలుగా కాపాడుతూనే ఉన్నాడు, రక్షిస్తూనే ఉన్నాడు, భద్రత అనేది మనకి ఇస్తూ ఉన్నాడు. మనం ఎంత శ్రేష్ఠులు మందికి అన్నాడు, మీరు మీరు ఆకాశ పక్షుల కంటే మీరు శ్రేష్ఠులు అన్నాడు. కాబట్టి శ్రేష్టమైన వారిగా మనము దేవుని కొరకు బతుకుదాం. ప్రభు మనల్ని దీవించును గాక.